వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చేయు పనుల యందు కొంచెం నష్టదాయకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వస్తువులు అమ్ముట, అన్నదమ్ములతో వృధా ప్రయాసలు, వృధాగా తిరగడం, అదేవిధంగా భయము. మీరు ఏ తప్పు పని చేయరు, కానీ మనస్సులో ఏదో ఒక భయం మిమ్మల్ని వెంటాడుతూ ఉంది ఈ మాసంలో. అదేవిధంగా అప్పుడప్పుడు మీ ఆవేశాన్ని మీరు కంట్రోల్లో ఉంచుకునే ప్రయత్నం చేసినా కూడా ఆవేశం హద్దులు దాటి ఎదుటివారు కృంగిపోయే అవకాశాలు ఉన్నాయి. మానసికంగా కృంగిపోతారు. ఒక మాట మనం అన్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయడం వల్ల ఎదుటివారు గాయపడరు. మనస్సు విరగనేని మరి ఎంట నేర్చునా అని ఒక సామెత ఉంది, ఒక పద్యం ఉంది. మనస్సు ఒక గ్లాసు విరిగితే బహుశా అతుకు పెట్టవచ్చు, కానీ మనస్సు విరిగితే దాన్ని అతికించలేము. మీ ఆవేశం వల్ల కొంతమంది దూరమయ్యారు. ఈ మాసంలో ఆవేశాన్ని మీరు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మీలో ఓపిక ఉంది, కానీ కొన్ని సందర్భాల్లో ఆవేశంతో ఓపిక నశించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఓపికతో వ్యవహారం చేస్తే దూరమైనటువంటి బంధువులు, మిత్రులు అందరూ కూడా మీ దరిదాపుల్లోకి వస్తారు. మీ చెంత మీకు అండగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రం కానీ హనుమాన్ చాలీసా కానీ రోజు చేసుకునే ప్రయత్నం చేయండి దయచేసి. మనం నిత్యం కూడా ఏ రాశివారైనా సరే నిత్యం లేవగానే ఒక 10-15 నిమిషాలు భగవానునికి కేటాయిస్తే ఆ ఆనందం వేరు, ఆ భగవత్ కృప వేరు, వచ్చేటువంటి లాభాలు కూడా వేరు. మనల్ని ఎవరైనా ఒక రాయితో కొట్టాలనుకుని ప్రయత్నం చేసినా మనం ముందుగా భగవంతుని స్మరిస్తున్నాం, భగవత్ సేవ చేస్తున్నాం. అలాంటి వాడు కూడా మనల్ని ఏమీ చేయడు. కాబట్టి ఆపదుద్ధారక స్తోత్రం లేకుంటే హనుమాన్ చాలీసా రెండు చేసుకునే ప్రయత్నం చేయండి. లేదైతే ఏదన్నా ఒకటి రోజు చేసుకుంటే ఈ ప్రభావం నుంచి, ఈ ఆవేశాల నుంచి, ఈ నష్టాల నుండి మీరు దూరం అవుతారు.